కాంట్రాక్టర్ల వద్ద నుంచి ప్రసన్న వసూలు చేసిన కోట్లాది రూపాయల లంచాల్లో నుంచి 5% ప్రజా ప్రయోజనాల కోసం వెచ్చించిన గ్రామాల్లో రోడ్లు, తాగునీరు లాంటి మౌలిక సమస్యలు పరిష్కారం అయి ఉండేవని అన్నారు. కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో జరిగిన ఎన్నికల్లో పాల్గొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఆరుసార్లు గెలిచామని గొప్పలు చెప్పుకునే ఎమ్మెల్యే నిర్లక్ష్యం కారణంగానే కోవూరు నియోజకవర్గంలో చాలా గ్రామాలు సమస్యల వలయంగా మారాయన్నారు. ఎవరైనా చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశాన వాటిక వసతులు కూడా కల్పించలేని అసమర్థ ఎమ్మెల్యే ఆరుసార్లు గెలిచి సాధించింది ఏమిటో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి సాధ్యమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య సమూలంగా పరిష్కారం కావాలంటే అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే సాధ్యపడుతోందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన అన్నా క్యాంటీన్, రంజాన్ తోఫా, క్రిస్మస్ మరియు సంక్రాంతి కానుక లాంటి ఎన్నో జనరంజక పథకాలు తిరిగి టీడీపీ అధికారంలోకి వచ్చాకే తిరిగి కొనసాగిస్తామని అన్నారు.
మీ అందరికీ తెలుసు, బాధిత పీడిత బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఏర్పడిన పార్టీ మన పార్టీ అని చెప్పి. కాబట్టి మరోసారి మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ. ఈ గ్రామ ప్రజలకు ప్రధాన సమస్య కోవూరు జాతీయ రహదారి నుండి గ్రామంలోకి రావడం కోసం ప్రమాదాలు అరికట్టేలా అండర్ పాస్ బ్రిడ్జిలు కట్టి కావాలని అడుగుతున్నారు. అవి తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చినాక పార్లపల్లి నుండి నెల్లూరు వయా రామన్నపాలెం గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించేలా చేస్తాను. ఇల్లు లేని నిరుపేదలకి కాలనీతో కూడా కూడిన ఇళ్ల స్థలాలు కేటాయించి ఇళ్ల నిర్మాణం చేపట్టేలా చేస్తానని చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మన మేనిఫెస్టోలో కూడా ఉంది. ఇప్పుడు పేదవాళ్ళకి 1 సెంటు భూమి ఇస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు. అదేవిధంగా ఇంటింటికి కొళాయి కనెక్షన్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ మరోసారి ఆలోచించండి, తెలుగుదేశం ప్రభుత్వం గురించి సైకిల్ గుర్తు మీద ఓటేయండి అని మీకు అందరికీ చెప్తున్నాను. ఈ గ్రామంలో రోడ్డు మరియు డ్రైనేజ్ సమస్య అధికంగా ఉందని చెప్పారు మీ స్థానిక నాయకులు. మనం అధికారంలోకి వచ్చినాక సీసీ రోడ్లతో పాటు డ్రైనేజ్ కూడా వేయిస్తాను. ఈ గ్రామానికి శ్మశాన వాటిక కోసం చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గదులు, నీటి సౌకర్యం అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను, నేను రాజకీయ నాయకురాలిని కాదు, ఓటు అడగడానికి వచ్చి మీకు మాటలు చెప్పి వెళ్ళిపోవడానికి. అదీ కాకుండా అన్న ఇందాకే చెప్పారు, ఆయన ఇక్కడ మీరందరూ ఓట్లేస్తే నా దగ్గర వచ్చి కూర్చొని మరీ పని చేయించుకుంటానని.
తప్పకుండా మీ అందరికీ ఎప్పుడు నా సహకారం ఉంటుంది, నేను అందుబాటులో ఉంటాను. నన్ను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కానీ మీరు ఎవ్వరు కూడా రాజకీయ నాయకులుగా కలలో కూడా ఊహించొద్దు. మేము మీ మనుషులం, మీ సేవ చేయడానికి వచ్చిన మనుషులం మేమిద్దరం. కాబట్టి ఎప్పుడు మా గురించి వీళ్ళు రాజకీయాలు చేయడానికి వచ్చారు, రాజకీయ నాయకులు అని చెప్పి అస్సలు అనుకోబాకండి. అందుకనే ప్రతి రాజకీయ నాయకుడు అంటుంటారు మాకు మాట్లాడడం తెలియదని. తెలియదు నిజంగా, ఎందుకంటే మేము రాజకీయ నాయకుల్లాగా అబద్ధాలు చెప్పలేము, ఉన్న వాస్తవాలు మాట్లాడగలం, మీకేం కావాలో చేయగలం, అది వరకే మాకు తెలుసు. వెనక ఆ గ్రావెల్లో నుంచి ఆయన సంపాదించిన 1000 కోట్ల నుంచి 5%, 5% ప్రతి గ్రామంలో పెట్టుంటే, అంటే ప్రతి గ్రామంలో నాకు తెలియదు, వచ్చినప్పుడు ప్రతి గ్రామస్తులు చెప్తున్నారు మా గ్రామంలో ఇది చేస్తున్నారు అని. ఆ గ్రామంలో ఆయన కలెక్ట్ చేసిన కమిషన్లు అయితేనేమి, ఇలా లంచాలైతేనేమి, చందాలైతేనేమి, వీటన్నిటిలో ఒక్క 5% గ్రామం మీద కానీ పెట్టుంటే ఈ గ్రామాలు ఈరోజు పట్టణాలుగా మారుండేటివి. మీరందరూ నీళ్లు లేక అల్లాడేవాళ్ళు కాదు. చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు సరిగ్గా లేవు. అవన్నీ కలిపితే ఎంత అవుతాయి? ఒక వాటర్ ప్లాంట్ పెట్టియచ్చు, ఒక వాటర్ హెడ్ ట్యాంక్ కట్టియచ్చు, ఒక శ్మశానానికి గోడ కట్టించవచ్చు, శ్మశానాన్ని బాగు చేసి గ్రామస్తులకి ఇవ్వచ్చు. అది కూడా చేయలేని ఈ 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే మనకు ఉండడం మన దురదృష్టం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. దానికి ఛాన్స్ ఇవ్వబాకండి, నాకు ఇచ్చి చూడండి. నేను రాజకీయ నాయకురాలిని కానే కాదు, రాజకీయాలు చేసి మీ మీద పెత్తనం చేయాల్సిన అవసరం నాకు లేనే లేదు. నేను మీలో ఒకదాన్నై మీ సమస్యలు కలుసుకొని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడానికి వచ్చిన మీ సేవకురాలిని నేను. కాబట్టి తప్పకుండా మీరు ఓటు వేసే ముందు ఆలోచించండి. మీరందరికీ ఇంకోటి కూడా చెప్తాను, నేను ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, సామాన్య ప్రజలకు కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యలకి పరిష్కారం కూడా నేను చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రామన్నపాలెంలో మీ సమస్యలు అన్న వాళ్ళు ఇచ్చారు, సారీ అది మర్చిపోయాను. అందరికీ ముందుగా.